ఏది నాగిపియపో, ఏది నాగిపియపో, ఏది నాగిపియపో, ఏది నాగిపియపో.
ప్రాణం కన్నా నిన్ను నమ్మినా
ఆ నమ్మకం పొడగట్టావుగా.
కొత్త సోపతులు పట్టినాక దూరాలు పెరిగినాక
నేను తాగు పియ్యనంటూ పొమ్మంటివా.
మన స్నేహం అబద్ధమా,
మన బంధం అబద్ధమా,
ఆ తాగిన తలల్ల కళ్ళు అబద్ధమా,
మన తాగుడు అబద్ధమా,
తాయి కక్కుడు అబద్ధమా, బాగా తాగి మూలవడ్డదే అబద్ధమా. తెల్లకళ్ళంటే మాకెంతో ప్రాణం,
ఒక్క బొట్టెత్తే మాకెంతో ఆనందం,
చేస్తున్నాం ప్రయత్నం ఎంతో
ఆలుగుడు మానవా,
నువ్వంటే దావతి చేద్దాం,
నీ కోసం ప్రాణమైన ఇత్తం, నువ్వు మా గుండెల్లో ఉంటావు మామ. ఆలుగుడు మానరా,
ఆ తాగుడు అబద్ధమా,
తాయికక్కుడు అబద్ధమా,
ఆ తాగిన తలల్ల కళ్ళే అబద్ధమా.
ఎంత సంతోషమో
కొంత బాధుందిగా, ఒక్కసారన్న దావతి చేసుకున్నామురా.
మన సూపది అబద్ధమా,
మన తాగుడు అబద్ధమా,
మన తిరుగుడు అబద్ధమా,
మనం చేసిన అతీత పనులే అబద్ధమా.
నీ అబ్బ వీడిని ఎంత నానబెట్టినా ఊరుకులేదు పలుకులేదు కానీ వీని గుండె గట్టిదే.
అరే మీరు పాట పాడి నన్ను ఎమోషనల్ డ్యామేజ్ చేస్తారా?
అరే నండి గట్ల కాదురా, నువ్వు అన్ని కొత్త సొబ్బలు వాడతాను, వాళ్ళతో తాకుండా తిరుక్కుంటుంటావా?
మనం చిన్నప్పటి నుంచి వెళ్ళి తిరిగినాం ఎగిరినాం, మాకు బాధ అనిపించదా?
నాకు తెలియదారా లంగేవాడు దొంగేవాడు, మీ నాటకాలు నాకు తెలుసురా. మీకు తాగాలనిపిస్తుంది, ఇక మెల్లగా నన్ను నానబెడతారు, నా తెలియదు అనుకుంటారా?
నువ్వే అనుకున్నా మంచిగానే, నువ్వు మా సోమలు పట్టు గడ్డ సోమలు పట్టు వాళ్ళ రాపిస్తానవేందే, మా రాయిపోయారా?
మీ బుద్ధి చిన్నప్పటిదాన్ని మారతలేదురా, ఎప్పుడు మంది వాడు ఏడ్చుడే.
గాంత కాదు, ఆగ్ని నాకు నా ఈపు గోకు, ఆగ్ని నాకు నా ఈపు గోకు.
గట్ల కాదు, నువ్వు ఎప్పుడు రాజుగా.
ఆలుగడ్డ ఉల్లిగడ్డ కాకరకాయ బీరకాయ, నువ్వే మా గుండెకాయ, నువ్వే మా గుండెకాయ.
ఏ కాయలైనా తాగియా, నాగ్గర రూపాయలు.
ఊరిని కథ కాలిపోను, నీ సోపదాద్రా, నీ సోపతి కాలిపోను. నేను నమ్మినోరా మావను అని.
గంజిలా ఈగ తీసినట్టు తీసి పారేస్తాను మమ్మల్ని.
కొత్త సోపతులు పట్టినాక తీసి పారేస్తాను రా, కప్పట్టి ఎట్లుండే తినేది తాగేది.
గిట్ల ఎత్తే అస్సలు అనుకోలే రాజుగా, పచ్చిలంగా.
అవ్వ తోడు నేనేమన్నారా, ఏమో కప్పలు ఉన్నట్టు వడతారు, మీరే లంగలరా, ఒక రెండు తాగుతారు తంతారు. మొన్న చికెన్ బిర్యానీ తెచ్చుకున్నారు తిన్నారు, నన్ను పిలిచిరారా మీరు?
పైసలుంటే మీ పాట పాడుకుంటారు, పైసలు లేకపోతే నా పాట పాడతారు.
అయ్యా సారు నువ్వే లాగలాగంతి, నువ్వైతే శుద్ధ పూసవు.
ఇగో నాన్న అవి మర్చిపోయే, అవి ఇచ్చిపెట్టు. ఇగో ఇలా మంచిగా కళ్ళు తెప్పి తాగుదాం తిండాం, ఇలా మంచిగా కళ్ళు తెప్పి తాగుదాం తిండాం.
కళ్ళు ఎప్పి అంటారు కానీ ఒక్కొక్క మాట ఎట్లా మాట్లాడతారా? పొడుచుకుని వచ్చే మాటలు మాట్లాడతారు.
ఏహే గవన్ని పట్టించుకుంటావా? నిన్ను మేము అంటావు, నువ్వు మామూలు అంటావు.
అరే నన్ని నువ్వేమనుకోకురా, నువ్వు కళ్ళు తెప్పిరా, అందరం కలిసి తాగుదాం.
అబ్బా ఎంత సానిగా మాట్లాడతారా, ఇక మిమ్మల్ని మించిన లేడు.
ఏ వరక ప్రాంక్ చేసిన ప్రాంకు నేను ఒక్క మాట అంటావా? నువ్వు మా దేవునివే.
ఏ అన్న మొక్కుర్రా, అన్న మన దేవుడు కాదురా.
కళ్ళు తెప్పిస్తా అంటే కొబ్బరికాయ కొడతా, మొక్కుడేందే?
అరే కొబ్బరికాయకి ధర పెరిగిందట, కొబ్బరికాయ ముప్పై రూపాయలట. అదే ముప్పై రూపాయలు పెడితే స్టఫ్ వస్తుంది కాదురా, అదే ముప్పై రూపాయలు పెడితే స్టఫ్ వస్తుంది కాదురా.
అమ్మని అవ్వా ఎంత విధంగా ఇచ్చిరా మీరు, తోపులరా మీరు.
మా రాజు నువ్వే, మంత్రి నువ్వే, సోపతి నువ్వే, ఆపతి నువ్వే, మా అయ్యు కూడా నువ్వేనయ్యా.
దండాలయ్యా దండాలయ్యా మా తోడు నీవు ఉండాలయ్యా.
దండాలయ్యా దండాలయ్యా, మా తోడై నువ్వు ఉండాలయ్యా.
అరే నన్ని నువ్వంటే నాకు ప్రాణం రా. నువ్వు ఈతకాలు తెప్పి మంచిగా తాగుదాం, నువ్వు ఈతకాలు తెప్పి మంచిగా తాగుదాం.
ఈతకల్లు జోరు పడుతుందట, ఒక రెండు మూడు బాటిల్ తెచ్చినాం అనుకో మనం తగ్గేదేలే.
ఈ ఏడవకుర్రా, ఏం పెడతారా మీ ఏడుపు కాగితాలుగా తెత్తదిగా.
అన్నా పోయి రాబోయే జల్ది, మంచిగా తాగుదాం. రేపు పోయి రాపో.
నేను కళ్ళు ఎప్పితే గాని ఏమన్నా బుక్కదానికి సెడి అయ్యి.
మేము పేదోళ్ళమే, ఇంట్లో బో తిన్నామన్నా కూడా పోలేదు. మా దగ్గర ఏడికి వస్తాయి పైసలు?
తూ మీ బతుకులు చేయడా, ఆడోడు ఆడోడు తయారైనాడు. ఎందుకురా మీ బతుకులు బయలుపడతావాక?
మీ చస్తే కళ్ళెవడు తాగుతలే, నువ్వైతే రేపు.
అబ్బని అవ్వ కళ్ళు మొత్తం గట్టిగా పో.
పదకొండు అవుతుంది, గట్టిగా ఆడ కూడా అది ఈతకాలే పొద్దుగాల అయితే తీయముండు.
మీకు ఏమెరకనే కళ్ళు గురించి సప్ప చేదు ఉంటేనే మంచిగా ఎక్కుతుంది.
వీనికి ఎక్కినట్టున్నాయే, అత్త తత్తుతా అంటాడు.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గిది కాదు, నేను దమ్ము అటు మొత్తం బాటిల్ లేపుతా, అయినా ఎక్కదు నాకు.
వానికి ఎక్కుతుందిరా, వాడు పచ్చి తాగుతేనే మలగుదా మంచునాడు లే.
అరే కళ్ళు తాగినట్టు కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పాడరు. పాట పాడకపోతే బాడీలు అనుకుని చంపుతా ఫస్ట్ ఎయిడ్.
నేను పాడతా చూడు.
నువ్వు వాడరా, నువ్వెప్పుడు పాడతావా? నీ అప్పంచలే కుడతాను.
రాజుగారు బిడ్డాట వలలో రంభా దొరసాని, రమ్మంటే రాదండి వలలో నేనేమి చేత్తు. ఇప్పుడు నాపి వెన్నెల వలలో పూసి గాయంగా, అమాస వెన్నెల వలలో అది గాయంగా.
అరే సూపర్ వాడినావు, నువ్వు వాడరా.
ఏ వాడు కాదు, నేను పాడతావు. చింత సీటెట్టా కొట్టే సెట్టిగురు పెట్టే చంద్రుని కన్నెంతాను తెలియవినుంటే నాగవాడి అలా సీరే నా పట్టు రైకే నా తల్లి మనమెంతాను నా తల్లి మనసెంతాను నా విన ఉంటే చింత సిట్టెట్టా కొట్టే సెట్టుగురు పెట్టే చంద్రుని కన్నెంతాను చంద్రుని కన్నెంతాను తెలియవినుంటే నాగవాడి అలా సీరే నా పట్టు రైకే నా తల్లి మనసెంతాను.
అబ్బా నీ అవ్వ సిద్ధుగా ఏం పాట పాడినావురా, నీ అవ్వ మస్తు వాడినావు పో. నువ్వు వాడరా.
అయ్యా రాజాలు ఎక్కడున్నావు బిడ్డ? నిన్ను చూడగా సార్ రోజులు అవుతుంది, కళ్ళల్లో కనబడుతున్నావు.
ఏ చూడే ఈ నోటిని కళ్ళు తాగుతానా?
పోరని దేశం పోతివి, నువ్వు ఆడుంటివి, నేను ఈడుంటిని, ఏం చేయాలి బిడ్డ?
మనం చేసేది ఏమున్నదవ్వా, బుగ్గలను తిని సప్పుడుగా వండుకో.
ముద్దుల రాజాలు గొడగ ఉత్తరమెత్తున్నా బిడ్డ, సల్లంగుండు రాజాలు, నువ్వు సక్కంగుండు రాజాలు, ఎక్కాడున్న రాజాలు, నువ్వు సుఖంగుండు రాజాలు.
నువ్వు ఆ పాట పాడకు, నాకు ఏడిపోతాంది.
అజ్జిగా నువ్వు పాట మస్తు పాడినావురా, ఇప్పుడు నేను పాడుతా చూడు. ఉద్యోగం చేస్తానంటివిరో బుచ్చయ్యా, ఉద్యోగం చేస్తానంటివిరో బుచ్చయ్యా, ఉద్యోగమేమో గాని బుచ్చయ్యా మందిలో నన్ను ఆగం చేతివిరో. ఉద్యోగమేమో గాని బుచ్చయ్యా మందిలో నన్ను ఆగం చేతివిరో.
ఏ నాని నువ్వు ఆరా, నేను పాట పాడతావు ఒక నిమిషం.
పాడరా, నువ్వేం పాట పాడతావు?
ఏందిరా ఊరి ఎంకటి, ఎందుకు వచ్చినావు ఈడికి?
నిన్ను చూడకుంటే పానమాగమైతున్నది ఒంటికి, నిద్ర లేదే కంటికి, నిన్ను కప్పుకున్న దుప్పటి.
ఏందిరా ఓరి ఎంకటి, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నిన్ను కాకుంటే పానమాగమైతున్నది ఒంటికి, నిద్ర లేదే కంటికి.
ఎందుకు వచ్చిన వీడికి?
అరే పాటలు పాటలు అయిపోయింది చాలుగా, మళ్ళీ ఒకసారి అంచితే అంచులు వాళ్ళగాలి కదా అంతే. పోనాడు.
తాగుదాం, తాగి ఊగుదాం.
ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా మీరెవరమ్మా, ఏ ఊరు పిల్ల మా ఊరు కట్టిన వెనకమ్మా గడయప్పమ్మ. ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్నా ఎవరమ్మా ఎవరమ్మా, ఏ ఊరు పిల్ల మా ఊరు కట్టిన వెనకమ్మా దరయప్పమ్మ.
అగా మళ్ళీ ఎవడు వస్తుంది వచ్చింది బాడకావు, కింద మీద వాడుకుంటూ వస్తాడు. మళ్ళీ ఎవడు వస్తుంది వచ్చినారా బాడకావు?
నేను రాలే వర్రకు అప్పుడకు
తాగలేదంటున్నావురా బాడకావు, తాగొచ్చి తాగలేదంటున్నావు.
రాలే గింజన
ఎవడు వంచిండ్రా? ఏ దొంగ బాడకావు వంచిండ్రా నీకు? ఎవడు వచ్చిండ్రా నీకు? ఆ తాగొచ్చి మళ్ళీ తాగి రాలేదంటున్నావు, సొలుగుతున్నావు, తాగలేదంటున్నావురా.
అయ్యో గింత అంతనే అయితే కల్లాయన కడుపు సాగుండే.
నీ తాగుడేందో, నీ కాతేందో, నువ్వు గింత తాచుడేందో, నీకెవడు పోసిండో? నువ్వు పొద్దున్న కొలితే మూరెళ్ళవు, నీకు సోబతులు తాగుడు, మళ్ళీ తాగొచ్చి సొలుక్కుంటా నీ గింత అంత తాగిందంటానేవరా బాడకావు? ఆ బుద్ధి లేదురా, జ్ఞానం లేదురా నీకు? నువ్వు గింత లేవు గాని తాగొచ్చుడు ఎందుకురా?
ఏం కాదండి ఒకరొక
నీ తాగుడు పోరవాడని తాగుడు మునిగిపోను. గిట్లయితే ఎట్లా బతుకుతావురా నువ్వు బాడకావు? అందులో వండరా, అందులో వండరా బాడకావు, అందులో వండరా. నిన్ను ఎవడు తాగిరమ్మన్నారా? ఎవడు తీసుకుపోయిండ్రా? తాగిన బుత్తాంత అంటున్నావు.
తలకాయ గిర్రు అంటాను.
గిర్రు అంటే అందులో వండరా, అందులో వండరా. నీ తాగుడు పాడవాడని, తాగుడు కగ్గిరాలు గాని తాగుడు మునిగిపోను. సోపతులు పట్టి ఆ నాశనం అవుతారు. నీ ఎట్లా చేసుకొని బతారా? పని ఎట్లా చేస్తారా మీరు?
నీ అవ్వ కళ్ళు చల్లగుండా నీ అవ్వ దుడ్డి పెట్టి పాడుపడుతుంది, ఇటు తలకాయ నొత్తాంది. అగా నీ అవ్వ మళ్ళీ వచ్చినట్టు అనిపిస్తుంది, ఆ కడుపులో కుట కుట అంటుంది. ఊరిని అక్క అత్తనే ఉన్నదిగా.
అబ్బ కొడుక, ఈతకాలు కొంప ముంచింది గారా, కడుపులో పేర్లు బయటకు వచ్చినట్టు అవుతాను. జర పాలం అలకగా అయింది. ఈ సాతన కాదురా ఇవాళ తలకాయ దింపుతుంది, కడుపులో ఏం లేదు. షీ నీ అవ్వ కరువానికన్నా కళ్ళు అయినట్టు అయింది పో. మా అయ్య రమ్మన్నప్పుడు బయకడ పోయినా అన్నా అయిపో, ఈ కథ ఉండపు ఏం ఉండపు. మళ్ళీ గుడ్డ గుడ్డ అనిపిస్తుంది. అవ్వ లోపల గలగల అంట. నీ అవ్వ కరువానికన్నా తాగినట్టే కళ్ళు పోటీ పెట్టుకొని నీ అవ్వ రెండు లీటర్ల బాటిల్ లేపిన, ఇప్పుడు నన్ను అది పోటీ పెడతాను. చ పోయి పొలం అంతా కలుస్తాను కానీ ఇది అయితే ఆగుతలేదు. ఏం చేయాలో ఏం కథనో, వీళ్ళంతా కోస కోసనే పాడవుతుంది. అవ్వ కొడుక బాటిల్ వారే ముంతే మళ్ళీ దొరుకుతానుగా. ఎట్లయితే గట్లా ఈ గోళం కాడ కూకుంటా, ఎవడు ఏమన్నా అనుకోని. ఈ తాగుడు చల్లగా ఉండా, తాగిందంతా దిగింది, తగ్గేదే లేదు. ఇలా ఎట్లయితే అట్లా ఈడికెళ్ళి కదలే కదలా.
అవ్వా అవ్వా అవ్వా. అయ్యా.